అందరికీ నమస్కారం, నా పేరు Srinivas. Welcome back to Srinu life story. So చాలామంది బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you for support friends. మీకు ఇంతకుముందు వీడియోలో surgery అయిపోయిందని చెప్పాను కదా. surgery అయిపోయిన తర్వాత ఏం జరిగింది ICU వార్డ్లో కానీ, నాకు surgery అయిన తర్వాత నా ఫీలింగ్ ఏంటి, మా వాళ్ళు surgery అయిన తర్వాత నన్ను చూడడానికి ఎందుకంత భయపడ్డారో, ఆ కండిషన్ ఏంటనే డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. సో గాయ్స్, మీరు ఫస్ట్ టైం నా వీడియో కనుక చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ఆల్లో పెట్టండి. దానివల్ల నా వీడియోస్ అన్నీ మీకు డైరెక్ట్గా వస్తాయి, మీరు డైరెక్ట్గా మీ చూడొచ్చు నోటిఫికేషన్లో. సో ఫైనల్గా నాకు surgery కంప్లీట్ అయింది 29/9/2023. సో surgery ఇంచుమించు 7 గంటలు అట్లా టైం పట్టిందంట. అంటే మనకైతే కాన్షియస్ లేదు. నేను 1 గంట ఆ టైంకి ఆపరేషన్ థియేటర్లో అప్పుడు ఎప్పుడైతే వాళ్ళు మత్తు ఇచ్చినప్పుడు నేను అన్కాన్షియస్లోకి వెళ్ళానో అప్పటి నుంచి నాకు చాలా టైం పట్టింది మత్తు వదలడానికి. సో బయట మా వాళ్ళు టెన్షన్ అది చాలా భయపడ్డారంట. ఎందుకంటే ఇంచుమించు 7-7.5 అవర్స్ పట్టిందంట surgery మొత్తం కంప్లీట్ అవ్వడానికి. వాళ్ళు టెన్షన్ కాదు, చాలాసార్లు డాక్టర్ గారిని అడిగారంట ఏమైంది ఏమైంది అంటే, బయటకు వస్తుంటారు కదా నర్సు వాళ్ళని అట్లా అడుగుతున్నారంట, వాళ్ళు టెన్షన్లో ఉన్నారు బయట. సో ఫైనల్గా నాకు surgery రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి 7:30 8 అట్లా అయిందంట. నన్ను తీసుకెళ్ళి ICU లో వేశారు. ICU లో వేసిన తర్వాత నన్ను ఫస్ట్ టైం చూడడానికి కొంచెం భయపడ్డారు నా భార్య కానీ మా అన్నయ్య కానీ ఇట్లా వీళ్ళందరూ. ఎవరు చూడాలని ఆలోచించుకుంటూ వాళ్ళు అంటే చూడమని చెప్ప వాళ్ళు రాగానే చెప్తారు చూడమని. సో అట్లా ఫస్ట్ మా నరేష్ అన్న మా సడ్డకుడు ఆయన వచ్చి ఫస్ట్ చూసిండు. సో ఆయన కూడా కొంచెం భయపడ్డాడు. ఎట్లా అంటే ఆక్సిజన్ పైపు ఇవన్నీ పైపులు అవన్నీ చూసి అంత కొంచెం అంటే నా నార్మల్గా ఉన్న పర్సన్ ఒకసారి అట్లా చూడడానికి కూడా కొంచెం భయపడతారు కదా, అట్లా భయపడ్డారు. సో ఆయన కూడా ఎక్కువసేపు ఉండలేదంట నాతో. సో వెంటనే మా పెద్ద మామర్ది వచ్చాడు, నరేష్, ఆయన వచ్చి ఆయన కూడా చూసాడంట. సో ఆయన నాతో మాట్లాడాడంట. నేను అంటే అప్పటికి మత్తులో ఉన్నాను కానీ మత్తులోనే మాట్లాడుతున్నాను, నాకైతే గుర్తులేదు, తెలియదు. ఆయన చెప్పాడు తర్వాత అది మాట్లాడానంట. సో అట్లా ఆయన కొద్దిసేపు నన్ను చూసి వెళ్ళిపోయాడు. సో వాళ్ళిద్దరు చూసి వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా వాళ్ళు నైట్ ఎవరెవరు మా బామ్మర్ది వాళ్ళు ఉన్నారంట, బయట వెయిట్ చేశారంట, నైట్ మొత్తం ఉండాలి కదా. సో అట్లా మా వాళ్ళు చూసి అందరు వెళ్ళిపోయారు. ఇంకా నైట్ ఎవరు చూడలేదు, ఇంకా అంతే వాళ్ళిద్దరు చూశారు. సో నాకు నేను కళ్ళు తెచ్చేసరికి అప్రాక్సిమేట్లీ ఎదురుగా వాచ్లో 11 కనిపిస్తుంది. నాకేమనిపిస్తుంది అంటే నెక్స్ట్ డే పొద్దున 11 నైట్ 11 అర్థం కాలేదు. సో నేను అంటే మన వాతావరణం అది చూస్తే అది మన రాత్రిలాగా ఉంది 11 PM. So వెంటనే పక్కన నర్స్ ఉంది, నర్స్ని అడిగాను ఎంత టైం ఎంత ఇది నైటే కదా అంటే అవును నైట్ 11 అని. సో ఆమెను అడిగాను నాకు surgery సక్సెస్ అయిందా అని అంటే అవును అయిందండి పర్వాలేదు అని అన్నది. అప్పటికి నాకు ఆక్సిజన్ పైపు అది తీసేశారు. సో నాకు అప్పటికి ఇంకా అన్నీ అర్థం అవుతున్నాయి అప్పుడప్పుడే. ఇక ముక్కులో ఒక పైప్ ఉంది, అది లంగ్స్లోకి వేసారో స్టమక్లో వేసారో తెలియదు, పైప్ ఒకటి ఉంది. లైట్గా బాడీ పెయిన్స్ లాగా ఉంది, ఏదో అంటే మత్తు ఇంకా కంప్లీట్గా దిగలేదు, పెయిన్స్ ఏం తెలియట్లేదు. సో నాకు అనిపించింది అంటే surgery చేశాడా లేదా ఒకసారి నేను చెక్ చేసుకోవచ్చా చూసుకోవచ్చా అని అడిగితే చూసుకోండి సార్ అని అనేది. సో నేను లైట్గా ఇట్లా కప్పుతారు కదా అది తీసి క్లాత్ తీసి చూశాను. నిజంగా చెప్తున్నాను, నాది నాకు చూసే కొద్దిగా భయం వేసింది. ఇటు ఒక బ్యాగ్ ఉంది, ఇటు ఒక బ్యాగ్ ఉంది, టాయిలెట్కి ఒక బ్యాగు, కింద అది కింద ఏమైందో తెలియదు కానీ అంత బరువుగా పెయిన్గా ఉంది. సో అట్లా అనిపించింది. అమ్మ surgery అయితే అయిందిలే పర్వాలేదు. నా ఉద్దేశం ఏంటంటే కళ్ళు అమ్మని బతికి కళ్ళు తెచ్చేసరికి అమ్మాయి బతికాను అని అనుకున్నా. అంటే మనకు అట్లా ఉంది ఫస్ట్ ఫీలింగ్. సో అట్లా అయిన తర్వాత ఆ రోజు నైట్ ఎట్లాగోలా గడిచిపోయింది. నైట్ నేను డాక్టర్ గారిని మా నర్స్ని అడిగాను, ఏంటి నా అంటే వచ్చిన తర్వాత సిచ్యువేషన్ ఏంటి, ఎట్లా ICU లోంచి ఎట్లా వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఎట్లా ఉన్నాను అది ఇది అంటే, ఆవిడ ఉండి మీకు అంటే మత్తులోనే ఉండి చాలాసేపు మాట్లాడారు సార్, నన్ను బాగా మాట్లాడించారు, మీరు కూడా నైట్ అంతా మాట్లాడుతూ ఉన్నారు, సో ఊరుకోండి ఊరుకోండి అన్న ఊరుకోండి మాట్లాడుతున్నారు, మొత్తం ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నానంట. నాకేం గుర్తులేదు నిజంగా ఆవిడ చెప్తుంటే. తర్వాత పాపం అనిపించి సారీ అండి అనుకోకు తెలియదు అంటే, సార్ పర్వాలేదు సార్ మాకు ఇది కామనే అది అంతా అని. సో తను బాగా చూసుకుంది. తర్వాత ఎట్లాగోలా నైట్ గడిచింది. ఎర్లీ మార్నింగే పాపం ఆవిడ ఏమన్నా నన్ను చూడాలని పరిగెత్తుకుంటూ వచ్చేసింది. తను వచ్చిన తర్వాత నన్ను పొద్దున మా బామ్మతో ఒకసారి మళ్ళీ నన్ను పలకరించాడు. పలకరించి తను కూడా చెప్పాడు, ఏమైంది బావ నైట్ ఏదేదో మాట్లాడుతున్నావు అది ఇది ఏదో అంటే పిచ్చి పిచ్చిగా అంటే ఇంగ్లీష్లో ఏదేదో మాట్లాడుతున్నావు అది ఇది అంటే, నాకు తెలియదు మత్తులో ఉన్నాను నాకేం గుర్తులేదు అది ఇది అన్న. అంటే అందుకే వాళ్ళు కొంచెం టెన్షన్ పడ్డారంటే ఎందుకు బాగా ఎట్లా ఎట్లా మాట్లాడుతుండే ఏదేదో చేస్తుండే అది ఇది అని వాళ్ళు కొద్దిగా నైట్ టెన్షన్ ఉండే. సో అట్లా నాకు తెలియదు అని చెప్పాను. అతను వెళ్ళిపోయాడు. మా ఆవిడ వచ్చింది. మా ఆవిడ వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు ఇంకా ఫుడ్ ఏమి ఇవ్వద్దు, అప్పుడే ఇంకేం ఇవ్వద్దు అన్నాను. సెలైన్స్ అని నడుస్తున్నాయి. తర్వాత ఎర్లీ మార్నింగ్ రాగానే డాక్టర్ గారు వచ్చి చెక్ చేసిన తర్వాత వాక్ చేయించమన్నారు. సో ఇదంతా జరగడానికి ముందు ఏమైంది, వార్డు బాయ్ వచ్చాడు, బెడ్షీట్లు అవి చేంజ్ చేయాలి సార్ అంటే నన్ను లేపారు కొంచెం వాళ్ళ సపోర్ట్తో లేపిన తర్వాత ఈ బెడ్షీట్ అంతా అతుక్కుపోయింది నాకు బాడీకి. ఎందుకు ఇట్లా అతుక్కుపోయిందని కొంచెం గట్టిగా ఇట్లా లాగితే ఏమైంది, మొత్తం బ్లడ్, బెడ్షీట్ మొత్తం ఇట్లా తడిసిపోయింది బెడ్ మీద. సో అతను బెడ్షీట్ డస్ట్బిన్లో వేసాడు. మామూలుగా ఎందుకు ఇంత బ్లడ్ ఏమైంది అది అని అడిగాను. అడిగితే లేదు సార్ surgery టైంలో మామూలుగా వస్తుంటుంది ఇట్లా బ్లడ్, మీకు surgery చేశారు కదా అని. నాకు అప్పుడు అర్థమైంది ఎక్కడ surgery అంటే మామూలుగా ఈ స్టమక్ మీద కనిపిస్తున్నాయి కానీ తర్వాత నేను ఇట్లా మామూలు బ్యాగ్ చేయి పెట్టుకొని చూస్తే ఏమైందంటే కింద మోషన్ పాయింట్ దగ్గర కూడా అంత మన ప్లాస్టర్ అవి వేసి ఉన్నాయి, మన మొత్తం డ్రెస్సింగ్ చేసి ఉంది. సో అట్లా అయిపోయింది. సరే ఎట్లా వాళ్ళు డ్రెస్సింగ్ చేస్తారు అది నేను కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మా ఆవిడ వచ్చింది. మా ఆవిడ వచ్చిన తర్వాత నన్ను వాకింగ్ తీసుకెళ్లారు వార్డు బాయ్. నన్ను మా ఒక సైడు మా ఆవిడ ఒక సైడ్ ఇద్దరు పట్టుకొని నా వాకింగ్ చేయిస్తున్నారు. ఫస్ట్ ఒక కొద్ది నా 5-10 steps వేసేటప్పటికి నాకు కొద్దిగా పెయిన్ అనిపించింది. అంటే ఇక్కడ బ్యాగ్ ఇక్కడ బ్యాగ్ అని చెప్పాను కదా, ఇక్కడ బొడ్డు కింద పెద్ద పేగు ఇట్లా వస్తుంది కదండి, ఈ పేగు దగ్గర ఇక్కడ జారినట్టుగా కానీ లేకపోతే కొంచెం ఇట్లా పేగులు బాగా బరువుగా పెయిన్గా కదులుతున్నట్టు నాకు అనిపించింది, బాగా పెయిన్ అనిపించింది, భయం వేసింది. అంటే ఇట్లా నడవడం కరెక్టా కాదా అంటే డాక్టర్ గారు అప్పుడే డాక్టర్ గారు ఏమన్నారంటే నడిస్తే ఇట్లా చేసే ఇట్లా దానివల్ల ఫ్రీ అవుతుంది మా సిస్టమ్ అంతా, అది అవి సెట్ అవుతాయి, కంపల్సరీ వాకింగ్ కంపల్సరీ అని చెప్పేసి ఇబ్బంది ఉన్నా కానీ నడిపించారు. సో అట్లా గడిచింది ఫ్రెండ్స్. అప్పుడు surgery అయిన తర్వాత మా ఫీలింగ్ కానీ మా సిచ్యువేషన్ కానీ అది. సో మీకు ఈ వీడియోలో ఇంతే గైస్. నెక్స్ట్ వీడియోలో మీకు ఏంటంటే నాకు surgery ICU లో మన అయిపోయినాక ICU లో వేరే వారు షిఫ్ట్ చేశారు. సో అందులో షిఫ్ట్ చేసిన తర్వాత ఒకసారి సీరియస్ అయింది, నర్సు డీలే వల్ల అనుకోవచ్చా లేకపోతే అది కామన్గా అట్లా జరిగిందో తెలియదు, ఒకరోజు సీరియస్ అయింది. సో ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. తర్వాత నన్ను వేరే నార్మల్ వర్క్ ఎట్లా షిఫ్ట్ చేశారు, మోషన్ 2-3 రోజులు రావడం లేట్ అయింది, ఆ ప్రాబ్లం దానివల్ల టెన్షన్ ఏంటి, అదన్నీ డీటెయిల్స్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. నేను మీ శ్రీనివాస్. Bye bye.